ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశం, అతిపెద్ద సైన్యము, అణ్వాయుధాలు ఉన్న అమెరికా. అలాంటి అమెరికా ఒక చిన్న దేశమైన వెనిజులాను ఎందుకు వదలడం లేదు? నిన్న రాత్రి ఆ దేశ అధ్యక్షుడైనటువంటి మదురో పైన దాడి చేసి అతన్ని అరెస్టు చేసి అమెరికాకు తరలించటం అనేది జరిగింది. మరి ఇదంతా దేనికోసం? చమురు కోసమా? రాజకీయ అధికారం కోసమా? లేక ఈ యుద్ధం వెనక ప్రపంచాన్ని వణికించే రహస్యం ఏదైనా ఉందా? ఈ వీడియో పూర్తిగా చూడకపోతే అమెరికా వెనిజులా కథలోని అసలు నిజం మీకు ఎప్పటికీ కూడా తెలియదు. ఈ రోజు వీడియోలో అసలు వెనిజులా అమెరికా మధ్యలో ఈ యొక్క యుద్ధం రావడానికి ప్రధాన కారణం ఏమిటి, దాని వెనకాల ఉన్నటువంటి నిజం ఏమిటో మీ అందరికీ తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. వీడియో కింద లైక్ చేయడం మర్చిపోకండి. వెనిజులా ప్రపంచ పటంలో చిన్న దేశంలా కనిపిస్తుంది, కానీ నేల కింద చూస్తే ప్రపంచంలోనే అతిపెద్ద చమురు నిల్వలు. సౌదీ అరేబియా కంటే ఎక్కువ ఆయిల్, అమెరికాకు చాలా దగ్గర, లాటిన్ అమెరికాలో కీలక స్థానం. ఇక్కడే అమెరికా యొక్క కన్ను పడింది. నిజానికి ఒకప్పుడు Venezuela America best friends. American oil కంపెనీలు వెనిజులా చమురును తవ్వి బిలియన్ డాలర్లు సంపాదించాయి. అన్నీ బాగానే సాగుతున్నాయి. కానీ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక మనిషి ఎంట్రీ ఇచ్చాడు. అతని పేరే హ్యూగో చావెజ్. పేదల కోసం పోరాటం చేయడం ప్రారంభించాడు. అంతేకాకుండా ఆ దేశంలో ఉన్న అమెరికన్ కంపెనీలు అన్నింటినీ కూడా ఆ దేశం నుంచి బహిష్కరించాడు. ఆ దేశంలో ఉన్న చమురుని జాతీయకరణ చేశాడు. అంతేకాకుండా ప్రపంచ దేశాలకు ఈ విధంగా హెచ్చరించాడు, ఇది మా దేశము, మా చమురు, మా ప్రజల హక్కు అని తన యొక్క గొంతును ప్రపంచానికి తెలియజేసే ప్రయత్నం చేశాడు. ఇక్కడే అమెరికాకు కోపం రావటం అనేది జరిగింది. అంతేకాకుండా రెండు వేల రెండులో వెనిజులాలో ఒక షాకింగ్ ఘటన జరిగింది. అదేమిటంటే సైనిక తిరుగుబాటు. ఈ యొక్క సైనిక తిరుగుబాటు కారణంగా ఆ దేశ అధ్యక్షుడైనటువంటి చావేజ్ అరెస్ట్ కావటం జరిగింది. మరి ఈ వ్యక్తి అరెస్ట్ వెనకాల కూడా అమెరికా ఉంది అని వెనిజులా దేశానికి సంబంధించిన ప్రజలు ఆరోపించటం అనేది జరిగింది. మరి నిజానికి ఇది యుద్ధం కాదు, ఆర్థిక నాశనం. ఇక్కడ అమెరికా బాంబులు వేయలేదు, తుపాకులు పేలలేదు, కానీ చేసిన పని ఇంకా భయంకరంగా ఉంది. అదేమిటంటే అమెరికా ఆంక్షలు. అమెరికా ఆ దేశంలో ఆయిల్ అమ్మకాలని బంద్ చేయటం జరిగింది. ఆ దేశంలోని బ్యాంక్ అకౌంట్లు ఫ్రీజ్ చేయటం జరిగింది. డాలర్లని నిలిపివేశారు. ఫలితంగా ఆహారము లేదు, మందులు లేవు, ప్రజలు ఆకలితో అలమటించటం అనేది జరిగింది. అంతేకాకుండా ఇదే సమయంలో ఆ దేశ అధ్యక్షుడైనటువంటి చావేజ్ కూడా మరణించాడు. కానీ కథ ఆగలేదు.
ఇలా రెండు వేల రెండు సంవత్సరం లోపల వెనిజులా దేశానికి మదురో అధ్యక్షుడు కావటం అనేది జరిగింది. రెండు వేల రెండు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఆ దేశ అధ్యక్షుడుగా ఈయన పనిచేశాడు. మరి ఈయన చేసినటువంటి తప్పు ఏమిటంటే ఆ దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగకుండా అడ్డుకోవడం కాకుండా ఆ దేశాన్ని ఒక నిరంకుశ రాజు ఏ విధంగా అయితే పరిపాలిస్తాడో అలా పరిపాలించే ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా ఆ దేశంలో ఉన్నటువంటి చమురు నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో వాటిని తవ్వుకోవడానికి ఆ దేశం లోపలికి చైనా, రష్యా లాంటి దేశాలను కూడా అనుమతించడం అనేది జరిగింది. ఈ విషయం లోపలనే అమెరికాకు వెనిజులా దేశం పైన కోపం రావటం జరిగింది. ఈ యొక్క విషయం లోపల చాలాసార్లు హెచ్చరించేటువంటి ప్రయత్నం అమెరికా చేసినా సరే గానీ అమెరికా యొక్క హెచ్చరికలను పట్టించుకోకుండా తన యొక్క ధోరణిని అలాగే కొనసాగించే ప్రయత్నం చేసింది. ట్రంప్ కు వెనిజులా పైన తీవ్రమైనటువంటి కోపం రావటం జరిగింది. అందులో భాగంగానే ఆ దేశం పైన దాడి చేయడానికి ముందస్తుగానే ఒక టీంని, ఒక బృందాన్ని ఏర్పాటు చేసి దాని ద్వారా అర్ధరాత్రి సమయం లోపల ఆ దేశ అధ్యక్షుడు ఉన్నటువంటి ఇంటిపైన దాడి చేసి అధ్యక్షుడితో పాటుగా అతడి భార్యను కూడా అరెస్టు చేసి న్యూయార్క్ కు తరలించడం అనేది జరిగింది. మరి నిజానికి ఇక్కడ అమెరికాకు కోపం రావడానికి ప్రధాన కారణము చైనా, రష్యా దేశాలని ఆ దేశం లోపలికి ఆహ్వానించడం మాత్రమే కాకుండా ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా స్వేచ్ఛను కల్పించడం కోసం కూడా అమెరికా ఆ దేశం పైన దాడి చేశానని చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది. మరి నిజానికి అమెరికా ఎందుకోసం దాడి చేసిందంటే ప్రధానంగా మనకు వినిపించేటువంటి కారణాలు మొదటి వచ్చేసి ఆ దేశంలో ఉన్నటువంటి చమురు నిక్షేపాలు, రెండవది వచ్చేసి ఆ దేశానికి సంబంధించినటువంటి మహిళకు నోబెల్ శాంతి బహుమతి రావటము, ప్రపంచంలో ఉండే అన్ని దేశాలకు సంబంధించినటువంటి యుద్ధాలు ఆపినా సరే తనకు నోబెల్ శాంతి బహుమతి రాలేదనేటువంటి అక్కసుతోటి ట్రంప్ ఆ దేశం పైన దాడి చేశారని మరికొందరు ఆరోపిస్తున్నారు. మరికొందరి వాదన ఏంటంటే ఆ దేశం లోపల ప్రపంచ దేశాలకన్నింటికి కూడా విపరీతంగా డ్రగ్స్ ను సప్లై చేస్తుందని, దీనిని ఆపకపోతే ఆ దేశంపై దాడి చేస్తామని అమెరికా హెచ్చరించడం జరిగింది. సో దానిలో భాగంగానే అమెరికా ఆ దేశం పైన దాడి చేసిందని మరికొందరు వ్యక్తులు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి దీనిలో ఏది నిజము ఏది అబద్ధం అనేది మనము ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెనిజులా అధ్యక్షుడు మదురోను బంధించడంలో ఆ దేశంలోని మూడు వందల మూడు బిలియన్ బ్యారెల్స్ ఆయిల్ నిక్షేపాలను కైవసం చేసుకోవడమే అమెరికా అసలు ప్లాన్ అనే చర్చ జరుగుతుంది. మార్కెట్ ప్రకారము ప్రస్తుతం వీటి యొక్క విలువ సెవెంటీన్ పాయింట్ త్రీ ట్రిలియన్లు, అంటే సగం రేటుకు అమ్మిన ఎయిట్ పాయింట్ సెవెన్ ట్రిలియన్లు సంపద అమెరికాకు రావటం జరుగుతుంది. ఇది జపాన్ యొక్క జీడిపి కంటే నాలుగు రెట్లు ఎక్కువ. పన్నెండు గంటల్లో చైనా, అమెరికా మినహా ప్రపంచ దేశాలన్నింటికంటే ఎక్కువ సంపదను యుఎస్ తన గుప్పిట్ లోపలికి తెచ్చుకోవటం అనేది జరిగింది. నిజానికి అమెరికా వెనిజులా దేశం అనేది ప్రపంచానికి కూడా ఏదైతే డ్రగ్స్ ని పంపిణీ చేస్తుందన్న ఉద్దేశంతోనే దాడి చేశామని చెప్తుంది. కానీ దాని వెనకాల అసలు కారణం మాత్రమే ఇప్పుడు మీకు చెప్పినటువంటి విషయం. కాబట్టి ఈ యొక్క ఆయిల్ నిక్షేపాలని మొత్తాన్ని కూడా తన ఆధీనం లోపలికి తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో అమెరికా వెనిజులా దేశం పైన దాడి చేయటం అనేది జరిగింది. మరి ఈ యొక్క దాడి విషయం లోపల ప్రపంచంలో అన్ని దేశాలు కూడా చాలా స్తబ్దంగా ఉండటం అనేది జరిగింది. దీనికి కారణము అమెరికా అంటే చాలా దేశాలకు భయం. మరి రష్యా, చైనా ముందుకు వచ్చి యొక్క విషయం పైన మాట్లాడే ప్రయత్నం చేశాయి, కానీ గట్టిగా తమ యొక్క గొంతును వినిపించలేకపోవటం అనేది జరిగింది. అంతేకాకుండా రేపు ఈ విషయం పైననే ఐక్యరాజ్య సమితి లోపల కూడా దీని గురించి చర్చించేటువంటి అవకాశం కూడా ఉంది. మరి నిజానికి అమెరికా వెనిజులా దేశం పైన దాడి చేయడం అంటే ఆ దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని కూడా దెబ్బతీయడంగా మనం చెప్పుకోవచ్చు. మరి దీన్ని ఆధారంగా చేసుకుని రేపు భవిష్యత్తులో రష్యా కూడా ఉక్రెయిన్ కూడా ఉక్రెయిన్ దేశ అధ్యక్షుని కూడా ఈ విధంగా దాడి చేసి అతన్ని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా చైనా కూడా తైవాన్ దేశం పైన దాడి చేసి ఆ దేశ అధ్యక్షుని కూడా అరెస్ట్ చేసి ఆ దేశాన్ని ఆక్రమించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చేసినటువంటి యొక్క చిన్న తప్పు భవిష్యత్తు లోపల ప్రపంచం అనేది రెండు భాగాలుగా విడిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మూడవ ప్రపంచ యుద్ధానికి కూడా దారి తీసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి ధోరణి అనేది ప్రపంచానికి కూడా హాని కలిగించేటువంటి విషయమే. మరి ఇలాంటి సందర్భం లోపలనే భారతదేశంలో ఉండేటువంటి కొంతమంది రాజకీయవేత్తలు కూడా భారతదేశం కూడా పాకిస్తాన్ పైన దాడి చేసి పాకిస్తాన్ కూడా ఆ విధంగానే ఆక్రమించుకోవచ్చు కదా, బంగ్లాదేశ్ పైనే దాడి చేసి బంగ్లాదేశ్ కూడా ఈ విధంగా ఆక్రమించుకోవచ్చు కదా అని కామెంట్ చేస్తున్నారు. మరి నిజానికి భారతదేశం చరిత్ర లోపల వెనకటికి మీరు ఎప్పుడు చూసుకున్నా సరే కానీ ఏ దేశం పైన దాడి చేయలేదు. ఎవరైనా మన పైన దాడి చేస్తేనే ఆ దేశం పైన దాడి చేయటం అనేది జరుగుతుంది. మరి వీళ్ళందరికీ కూడా మనం చెప్పేటువంటిది సమాధానం ఒకటే, అదేంటంటే అమెరికా కానీ చైనా కానీ రష్యా కానీ ఇవి ప్రపంచం లోపల అభివృద్ధి చెందినటువంటి దేశాలు. మరి భారతదేశం ప్రస్తుతం అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం. ఈ సమయంలో మనము వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు విని ప్రపంచంలో ఉన్నటువంటి ఈ చిల్లర పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఇలాంటి దేశాలపైన దాడి చేస్తే భారతదేశము ఇప్పుడు ప్రపంచంలోనే నాలుగవ నాలుగవ స్థానంలో ఉంది. రెండు వేల ముప్పై నాటికి అది మూడవ స్థానానికి చేరుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో భారతదేశం యుద్ధాల వైపు వెళ్ళినట్టయితే ఆర్థిక సంక్షోభాన్ని చవి చూసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం యుద్ధాల వైపు కంటే కూడా అభివృద్ధి వైపు మాత్రమే ప్రయాణించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి నిజం చెప్పుకోవాలంటే ఆ యొక్క పాకిస్తాన్ కానీ బంగ్లాదేశ్ కానీ ఆ దేశాలన్నీ కూడా మనతో పోల్చుకుంటే చాలా చిన్న దేశాలు. అవి నిజానికి ఇప్పుడు ఆర్థికంగా చాలా కూరుకుపోయి చాలా పేదరికాన్ని అనుభవిస్తున్నటువంటి దేశాలు. కాబట్టి వాటితో యుద్ధం చేయడం ద్వారా మనకే నష్టం, కానీ ఆ దేశాలకు ఎలాంటి నష్టం ఉండదు. ఎందుకోసం అంటే అవన్నీ కూడా ఆల్రెడీ అడుక్క తినేటువంటి స్థాయికి చేరుకున్నాయి. కాబట్టి వాటితో యుద్ధం చేయడం ద్వారా మన యొక్క స్థాయిని మనము కిందికి దిగజార్చుకునేటువంటి ప్రయత్నం జరుగుతుంది. మరి చాలా మంది రీసెంట్ గా బంగ్లాదేశ్ లోపల హిందువుల పైన జరిగేటువంటి దాడి విషయం లోపల కూడా మన దేశం ఇట్లా స్తబ్దంగా ఉంటే పనికిరాదు, ఇది చేతకానితనము. ఈ ఈ సమయంలో కూడా మనము ఆ యొక్క బంగ్లాదేశ్ పైన దాడి చేసి ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి చికెన్ నెక్ ని మనము ఇంకింత విస్తరించుకునే ప్రయత్నం చేయాలి, బంగ్లాదేశ్ ని ఆక్రమించుకోవాలి అనేటువంటి రకరకాల కామెంట్లు చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ దేశాల పైన దాడి చేసినప్పుడు పరోక్షంగా ఆ యొక్క దేశాలకు సాయం చేసేటువంటి దేశాలు ప్రపంచంలో చాలా ఉన్నాయి. చైనా కావచ్చు, అమెరికా, ఈ యొక్క దేశాలు కూడా భారతదేశాన్ని నాశనం చేయాలని గోతికాడి నక్కలాగా ఎదురు చూస్తున్నాయి. కాబట్టి ఒకవేళ మనం ఆ దేశం పైన దాడి చేస్తే పరోక్షంగా ఆ దేశానికి సహాయం చేసి భారతదేశాన్ని ఆర్థికంగా, మరి అంతేకాకుండా భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ పైన దాడి చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి దానివల్ల భారతదేశం తిరిగి మళ్ళా పేదరికం లోపలికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం వేసేటువంటి ప్రతి అడుగు కూడా దేశ ప్రజలను దృష్టిలో ఉంచుకొని మాత్రమే మనం ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి వాళ్ళు వీళ్ళు చేసినటువంటి పనులను చూసి వాటిని ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం అలాంటి పనులు చేయటం ద్వారా భారతదేశమే నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. మన దేశాన్ని పరిపాలించేటువంటి రాజకీయ నాయకులకు ఏ సమయంలో ఎలాంటి డిసిజన్ తీసుకోవాలి, ఏ సమయంలో ఎలాంటి అడుగు ముందుకు వేయాలన్న విషయం వాళ్ళందరికీ తెలుసు. కాబట్టి మనం ఇంట్లో కూర్చొని వాళ్ళపైన రకరకాల కామెంట్లు చేయటం అనేది చాలా సులభంగానే ఉంటుంది. కానీ ఒక దేశం గురించి ఆలోచించాలంటే పది రకాలుగా పది రకాల విషయాల గురించి ఆలోచించి మాత్రమే నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మనం తీసుకునేటువంటి ఒక నిర్ణయం మన దేశం యొక్క పూర్తి స్వరూపాన్ని మార్చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా మన రాజకీయ నేతలు చాలా జాగ్రత్తగా తీసుకోవటం అనేది జరుగుతుంది. మరి ఇప్పుడు అమెరికా చేసినట్టే మనం కూడా ఆ యొక్క పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆ దేశ అధ్యక్షుడిని, బంగ్లాదేశ్ అధ్యక్షుడిని కూడా తీసుకొని రావటం అనేది చాలా సులభమైన విషయమే. కానీ ఇప్పటివరకు భారతదేశానికి ఉన్నటువంటి ఒక మంచి పేరు కాస్త ఆ యొక్క మంచి పేరు కూడా తొలగిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి నిందలని భారతదేశం ఎప్పుడు కూడా మోయదు. భారతదేశం ఎప్పుడైనా సరే శాంతియుతమైనటువంటి దేశమే. కాబట్టి ఎవరైనా మన పైన యుద్ధానికి వస్తే తప్ప మనంతకు మనంగా ఏ దేశం పైన యుద్ధం చేసినటువంటి చరిత్ర భారతదేశానికి ఎప్పుడూ లేదు. బట్ మన పైన ఎవరైనా యుద్ధం చేయడానికి కానీ వస్తే ఖచ్చితంగా వాళ్ళు ఈ యొక్క ప్రపంచ పటంలోనే కనిపించకుండా చేసేటంత శక్తి భారతదేశానికి కూడా ఉంది. ఈరోజు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైనటువంటి సైనిక వ్యవస్థ కలిగినటువంటి దేశం లోపల కూడా భారతదేశం నాలుగో స్థానంలో ఉంది. చైనా, అమెరికా, రష్యా తర్వాత మన భారతదేశమే ఆ యొక్క స్థానంలో ఉండటం అనేది జరిగింది. కాబట్టి సో ఈ విషయంలో మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇలాంటి చిల్లర దేశాలతోటి యుద్ధం చేయడం అనేది ప్రస్తుతానికైతే అనవసరం. ఒకవేళ ఆ దేశాలు మన పైన యుద్ధం చేయాలని కోరుకుంటే ప్రపంచ పటంలో ఆ రెండు దేశాలు కూడా కనిపించకుండా భూస్థాపితం చేసేటువంటి శక్తి భారతదేశానికి ఉంది. ఒకటేసారి బంగ్లాదేశ్ తోటి, అంతేకాకుండా పాకిస్తాన్ తోటి కూడా యుద్ధం చేసేటువంటి శక్తి, ఆ యొక్క సైనిక శక్తి కూడా భారతదేశానికి ఉంది. కాబట్టి మీరు వాళ్ళ మాటలు వీళ్ళ మాటలని భారతదేశాన్ని ఎప్పుడు కూడా తక్కువ చేసేటువంటి ప్రయత్నం చేయకండి. ఎందుకోసం అంటే భారతదేశం అనేది ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశాల్లో నాలుగవ స్థానంలో ఉంది. చైనా లాంటి దేశం కూడా మనతో యుద్ధం చేయడానికి ఇప్పుడు భయపడుతుందంటే మన దేశం అనేది సైనిక పరంగా కావచ్చు, మరియు క్షిపణుల పరంగా కావచ్చు, ఎంత అభివృద్ధి చెందిన అనేది మనము ఒకసారి ఆలోచిస్తే మీ అందరికీ ఇలాంటి ఆలోచనలు రాకుండా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన దేశానికి సంబంధించినటువంటి మన రాజకీయ నాయకులు చేసేటువంటి మంచి పనులు మనం ప్రోత్సహిద్దాము. వాళ్ళు మన దేశానికి ఏమైనా నష్టాన్ని కలిగించే పనులు చేసినప్పుడు మనం అందరం కూడా దాన్ని వ్యతిరేకించేటువంటి ప్రయత్నం చేద్దాం. కానీ మంచి పనులు చేస్తుంటే కూడా మన దేశ రాజకీయ నాయకులు దాని కిందికి కాలుబట్టి లాగేటువంటి ప్రయత్నం చేస్తుర్రు. ఇలాంటి పనుల వల్ల మన దేశానికి ఆ దెబ్బ తగిలేటువంటి అవకాశం ఉంటుంది, మనమే నష్టపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఎల్లప్పుడూ కూడా మనం అందరం కూడా ఐక్యమత్యంతో మన దేశానికి, మన దేశ రాజకీయ నాయకులకు కావచ్చు, మన దేశానికి మంచి చేసేటువంటి వ్యక్తులకు మనం అందరం సపోర్ట్ చేసినట్టయితే భారతదేశం అనేది భవిష్యత్తు లోపల చైనా, రష్యా లాంటి దేశాలను దాటి ముందుకెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సో మన యొక్క సపోర్టే ప్రపంచానికి, మన దేశానికి కూడా బలం. కాబట్టి ప్రపంచంలోనే శాంతియుత దేశం అంటే గుర్తొచ్చేది భారతదేశం. కాబట్టి ఆ పేరుని మనం చిరస్థాయి వరకు అలాగే ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయాలి. సో మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని ఇక్కడ వరకు చూసారంటే నా యొక్క వీడియో మీ అందరికీ నచ్చినట్టు నేను భావిస్తున్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈ యొక్క వీడియోని ఇక్కడ వరకు చూశారు కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మరిన్ని చూడాలనుకుంటే మన DREAM'S DAY CLASS కుటుంబంలో మీరు జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. దానికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కింద లైక్ చేయండి. ఇలాంటి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. అప్పటి వరకు ఈ యొక్క వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. వీడియో కింద అందరూ కూడా జై భారత్ అని మెసేజ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి.